ప్రైజ్ ది లార్డ్.
రెండు వేల ఇరవై ఐదు
సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ పద్దెనిమిదో తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యవాగ్దనం మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు పుట్టుక అనేది కొన్ని తరములుగా వేచి ఉండిన ప్రవచనము నెరవేర్పు. భూమి పుట్టినది మొదలుకొని మానవ జీవితం పాపమైపోయినది. యెహోవా దేవుడు మొదటి ఆదామును ఎంత పవిత్రముగా మట్టితో చేశాడో అదే పవిత్రత క్రమేణా దిగజారిపోయినది. ఆదాము అవ్వల నుంచి ప్రారంభమైన పాపము పోవాలని, నీతిమంతులైన ప్రజలు మెస్సయ్య దిగి రావాలని దేవుడిని నిరంతరం వేడుకుని ప్రార్థించేవారు. ఆ ప్రార్థనలో ఎందరో ప్రవక్తలు తమ ప్రవచనముల ద్వారా నీతి బోధలు చేస్తే చంపేసేవారు, చంపడానికి చూసేవారు, వేటాడి మరీ హతమార్చేవారు. ఇట్టి భయంకరమైన పరిస్థితుల్లో దేవాది దేవుడైన యెహోవా తానే నరావతారానిగా ఈ లోకమునకు తల్లి గర్భమందు ఉద్భవించడానికి ప్రవక్తలు చెప్పిన ప్రవచనం నెరవేర్చుతూ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జన్మించాడు. అందుకే ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాటలు నెరవేరినట్లు ఇదంతా జరిగిందని వ్రాయబడి ఉన్నది. పరలోకము నుండి దిగివచ్చిన యేసు మనకు తోడుగా ఉండి రక్షించడానికి ఇమ్మానుయేల్ అనే పేరును పెట్టబడినది. మనకు తోడుగా నిలిచిన యేసయ్యను ఎల్లప్పుడూ ఆరాధించే ధన్యమైన జీవితంతో క్రిస్మస్ ఆరాధనల దీవెనలు ఆశీర్వాదములతో నింపబడుదుము గాక. ఆమేన్.
ప్రార్థన. మా ప్రియమైన రక్షక, మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సవములతో నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు పొందే గొప్ప స్థితి దయచేయుము. ఇంకా నీవు ఇవ్వనై ఉన్న శుభసూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము. ఏ ఏ అంశములు మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారం కోరుచున్నారు గనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్నీ ఎరిగిన ప్రభువ వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోనూ, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము.
ఏది మరిచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
దేవస్తోత్రగానములపై దివ్య స్థలములో, దేవమారుగానముల్ దేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను, ఓ చూడ భువి దివి క్రిస్మస్, ఓ చూడ భువి దివి క్రిస్మస్. అవ్వకిచ్చినట్టి వాక్కు అదిగో తొట్టెలో, పవ్వళించియున్న దేవ బాల యేసులో, ఈ విధముగా సఫలమాయే ఈ దినమున. నవ్వు మోము నరుని కప్పెను, నవ్వు మోము నరుని కప్పెను. దేవస్తోత్రగానములపై దివ్య స్థలములో, దేవమారుగానముల్ దేశ స్థలములో.